జనవరి, జూలై, మళ్ళా జనవరి, మళ్ళా జూలై, నాలుగు డిఏలు పెండింగ్. ఒక్క డిఏ కూడా ఇంతవరకు ఇవ్వాల. ఉద్యోగులంతా రోడ్డు ఎక్కిన తర్వాత అనేక డ్రామాలు చేస్తూ ఒక డిఏ ప్రకటించాడు. ఆ ప్రకటించడమే కానీ ఇంతవరకు ఇచ్చింది లేదు. అది నవంబర్లో ఇస్తున్నానని ఫస్ట్ దసరా అన్నాడు, మన తర్వాత నవంబర్ అన్నాడు, దీపావళి అన్నాడు. దానికి మళ్ళీ పెద్ద బిల్డప్ ఇచ్చినారు. ఉద్యోగులంతా కూడా సంబరాలు అంటూ ఒక డిఏ, వాళ్ళకి రావాల్సింది వాళ్ళకు నాలుగు ఉంటే ఒకటి, సంబరాలు అంటూ ఓ ప్రచారం నడిపారు, గిమిక్కులు చేశారు. తీరా జీవో వచ్చిన తర్వాత నవంబర్లో ఇస్తానంటూ ప్రకటించిన ఈ డిఏ అరియర్స్ కూడా చివరికి ఆ ఒక్క డిఏ ఏదైతే ఇచ్చినాడో, ఏదైతే ఇస్తానని తాను చెప్పినాడో ఆ ఇచ్చిన ఆ జీవో కూడా చూస్తే ఈ డిఏ అరియర్స్ కూడా రిటైర్ అయిన తర్వాత ఇస్తామని చెప్పినారు. మూడున్నర లక్షల మందికి పెన్షనర్లకు డిఆర్ రెండేళ్ల తర్వాత రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో ఇస్తామంటూ ప్రకటించారు. దీనికి దీపావళి కానుక సంబరాలు అంటూ ఏకంగా ప్రచారాలు చేశారు. చరిత్రలో ఎప్పుడు ఎవరు చేయలేదు ఇట్లా. డిఏ అరియర్స్ అనేది రిటైర్ అయిన అయిపోయిన తర్వాత ఇచ్చే కార్యక్రమం ఎప్పుడు చరిత్రలో జరగల. జీవో ఆయన ఇచ్చినాడు. కోవిడ్ లాంటి కష్టాలు ఉన్నా కూడా మామూలుగా ఐదేళ్ల పీరియడ్లో పది డిఏలు ఇవ్వాలి ఎవరైనా కూడా. మేము పదకొండు డిఏలు ఇచ్చినాం. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, అప్పుడు ఆయన ఇచ్చింది ఎనిమిది డిఏలే. దీని మీద ప్రతి ఉద్యోగి తిట్టడం మొదలెట్టాడు. ఏందయ్యా దీన్ని పండగ చేసుకోవడం ఏంది, ఇంత అన్యాయమైన ముఖ్యమంత్రి ప్రపంచ చరిత్రలో ఎవడు ఉన్నాడని చెప్పి తిట్టడం మొదలు పెడితే మళ్ళీ తిడుతున్నారు కదా అని చెప్పి అప్పుడు సవరించినాడు జీవో. ఆ సవరించినాడే కానీ ఇంతవరకు మళ్ళీ ఇచ్చింది లేదు, ఓ పైసా ఇచ్చింది లేదు. ఇప్పుడు సవరించినాడు అంతే, తిడుతున్నారు కాబట్టి. పోలీస్ సోదరులకు ఇచ్చే సరెండర్ లీవ్స్ కూడా అవి కూడా నాలుగు పెండింగ్. ఒక్కొక్క సరెండర్ లీవ్కు రెండు వందల పది కోట్ల రూపాయలు అవుతుంది అని అనుకుంటే అందులో వంద కోట్లు ఇప్పుడు ఇస్తాడట, అది ఇలా వంద కోట్లు ఇప్పుడు ఇస్తాడట, మిగిలిన వంద కోట్లు జనవరిలో ఇస్తానని చెప్పాడు. మా సంబరాలు చేసుకోమంటాడు. ఎందుకు సంబరాలు చేసుకుంటాడు? నా పండగ చేసుకోమంటాడు. ఏంటికి పండగ చేసుకుంటాడు ఎవరైనా కూడా? ఎన్నికల్లో చంద్రబాబు గారు తీపి తీపి మాటలతో అరచేతిలో నిజంగా ఎంప్లాయీస్కు వైకుంఠం చూపించారు. పాపం నిజంగానే మోసపోయినారు. తీరా ఇప్పుడు వారిని మోసం చేసి నడు రోడ్డు మీద నిలబెట్టి వికృత ఆనందాన్ని పొందుతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. తీరా ఇవాళ చూస్తే పచ్చ బిల్లలు వేసుకుని గవర్నమెంట్ ఆఫీసుల్లోకి వెళ్ళి టీడీపీ వాళ్ళు దాడులు చేస్తా ఉన్నారు. ఏమన్నంటే పొలిటికల్ గవర్నెన్స్ అంటున్నారు. ఎక్కడ పిఆర్సీ ద్వారా త్వరగా నిర్ణయం వచ్చేస్తే ఎక్కడ ఉద్యోగస్తుల జీతాలు పెంచాల్సి వస్తుందనే ఉద్దేశంతో ఏకంగా పిఆర్సీని, మేము పిఆర్సీని వేస్తూ మా ప్రభుత్వంలో పిఆర్సీ వేసిన చైర్మన్ను రద్దు చేసేసినాడు, వెలగొట్టేసినాడు. కొత్త పిఆర్సీని కాన్స్టిట్యూట్ చేయలే, కొత్త పిఆర్సీ చైర్మన్ కాన్స్టిట్యూట్ చేయలే, కొత్త పిఆర్సీని వేయలే ఇంతవరకు. వేస్తే ఉద్యోగస్తుల జీతాలు పెంచాలి. సో ఉద్యోగస్తులు జీతాలు పెంచకపోవడం అన్నది, ఐఆర్ ఇవ్వకపోవడం ఒక మోసం అయితే, ఉద్యోగస్తులకు న్యాయంగా ధర్మంగా పెరగాల్సిన జీతాలు కుట్రపూరితంగా అడ్డుకోవడము అన్నిటికన్నా దుర్మార్గం. ఉద్యోగులకు ఇవ్వాల్సిన పిఆర్సీ బకాయిలు, పెండింగ్ డిఏలు, జీపీఎఫ్లు, ఏపీజీఎల్ఐలు, మెడికల్ రీయింబర్స్మెంట్లు, సరెండర్ లీవ్స్ మొత్తం దాదాపుగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇంతవరకు బకాయిలే. దీని గురించి మాట్లాడు. ప్రతి నెల ఎన్నికల ముందు ప్రతి నెల ఒకటో తారీఖునే ఉద్యోగస్తులకు జీతాలు అన్నాడు, పెన్షన్లు అన్నాడు, ప్రతి నెల ఒకటో తారీఖునే అన్నాడు. ఎన్నికలు అయిపోయినాయి, ఒక నెల ఇచ్చినాడు, అంతే. ఈరోజు ఈరోజు ఉద్యోగస్తుల పరిస్థితి ఏంటంటే నెలలో జీతాలు ఎప్పుడు ఇస్తారో కూడా తెలియదు. మేము మా ప్రభుత్వ హయాంలో కోవిడ్ లాంటి సమస్యలు ఉన్న రెండేళ్ళు కోవిడ్ లాంటి సమస్యలు మాకున్నాయి ఐదేళ్ల పీరియడ్లో. అయినా ఏ రోజు కూడా ఉద్యోగస్తుల విషయంలో, వాళ్ళ జీతాల విషయంలో ఏ రోజు వాళ్ళను ఇబ్బందులు పడేట్టుగా ఏ రోజు వాళ్ళకి సిచ్యువేషన్ క్రియేట్ చేయలేదు. అసలు మా పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ఉంటే రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది, జీతాలు రెండు నెలలు మీరంతా వదిలేసుకోండి, రాష్ట్రం కోసం కాంట్రిబ్యూట్ చేయండి అని చెప్పి పిలుపునిచ్చినాడు.
ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అనేది సరైనటువంటి గాడిలో ఉందా? ఉంటే తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేనే నేను ఎలక్షన్ నిలబడేటప్పుడు ఒక ఎంపీకి ఐదు కోట్లు ఇచ్చాను. ఐదు కోట్లు ఎలా ఇచ్చానంటే బ్యాంకు ద్వారా ఇంత, ఇంకొక ద్వారా ఇంత అని అతను లెక్కలు చెప్తా ఉన్నాడు. గెలిచిన ఎంపీ మొత్తం ఇసుక మీద పడి వ్యాపారం చేస్తున్నాడు, న్యాచురల్ రిసోర్సెస్ మొత్తం కూడా నాశనం చేస్తున్నాడని తెలుగుదేశం పార్టీలోనే ఈరోజు వాళ్ళకే వాళ్ళు ప్రశ్నించుకొని సమాధానం చెప్పే దశలోకి వెళ్ళిపోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే ప్రశ్నిస్తూ ఉంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బుకాయిస్తున్నారు. పాపం ఇక్కడ జరుగుతున్న అంశాలకి దుబాయ్ నుంచి ఒకరు, ఆస్ట్రేలియా నుంచి ఒకరు, తండ్రి కొడుకులు పోటీపడి బుకాయించాలని చూసినా ఎక్కడ ఏమాత్రం ఏ ఎమ్మెల్యే ఆగటం లేదు. ఒక ఎమ్మెల్యే అయితే మెడికల్ కాలేజీ కట్టడం అంత ఈజీ అనుకున్నారా అని మంత్రిగా ఉన్నటువంటి ఒక మంత్రి, ఎమ్మెల్యే కమ్ మినిస్టర్, అంటే మెడికల్ కాలేజీలు ఎలా కడతారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ఐదు సంవత్సరాల్లో కరోనా ఉన్నప్పటికీ, అనేకమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ పదిహేడు మెడికల్ కాలేజీని ఎలా తీసుకొచ్చి ఎలా స్టార్ట్ చేసిందో, ఎలా కొన్నింటిని కంప్లీట్ చేసిందో కనపడటం లేదా? సంపద సృష్టిస్తాం అన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అదేదో దుబాయ్లో ఉందట, లేకపోతే ఇంకో చోట ఉందట, అడగ పరిగెత్తున్నాడు. ఇక్కడ కాదు సృష్టించడం. డర్టీయెస్ట్ పరిపాలన, the worst administration. Nobody is addressing I mean addressing peasants. రైతుల గురించి, రైతాంగాన్ని గురించి, పంట నష్టాల గురించి, వాళ్ళ దిగుబడుల గురించి, మార్కెట్ రేట్ల గురించి ఈ రాష్ట్రంలో మాట్లాడటానికి మంత్రి కరువయ్యాడు, ప్రభుత్వం కరువైపోయింది. రైతాంగాన్ని వదిలేశారు. రైతాంగాన్ని వదిలేసి మీరు ఎక్కడ పెట్టుబడుల కోసం ఎక్కడ తిరుగుతున్నారు అంటే రైతులు మీరు ఏ విధంగా భావిస్తూ ఉన్నారు? ముఖ్యం కాదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పేర్లు రాసుకొని వాళ్ళని శిక్షించడం కోసం రెడ్ బుక్ అనే దాన్ని ఒకదాన్ని చూపిస్తున్నారేమో అనుకున్నారు. కానీ రెడ్ బుక్ అనేది తన పార్టీలోనే తన ప్రజలు ప్రజల మీదనే ప్రయోగించే దశలోకి ఈరోజు రెడ్ బుక్ వెళ్ళిపోయిందని ఈరోజు తెలుగుదేశాన్ని కూటమిని గెలిపించినట్టు ప్రజలు అనుకుంటూ ఉన్నారు.
డిప్యూటీ సీఎంగా ఉన్న అతను తన నియోజకవర్గాన్ని వదిలేసి భీమవరంలో ఏలుబెట్టి భీమవరంలో పేకాట ఆడుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి డిఎస్పీ ఏం చేస్తున్నాడనే డైరెక్ట్ గా డీజీపీకి ఒక లెటర్ రాస్తాడు. అంటే పేకాట ఉన్నట్టా లేనట్టా? పేకాట ఉంటే ఇది నాణ్యమైన పేకాట అందామా, నాణ్యమైన మద్దులాగా మందులాగా? ఏమో చంద్రబాబు నాయుడు గారు నాణ్యమైన పేకాటను ఏమైనా ఆడిస్తున్నాడేమో.
విశాఖపట్నంలో రాబోతున్నటువంటి గూగుల్ డేటా సెంటర్ రావడానికి కారణం ఏంటి? పునాది పడ్డది ఎప్పుడు? రెండు వేల ఇరవై నవంబర్లో. ఆ రోజు కోవిడ్ ఉన్నా కూడా మొట్టమొదటిసారి అదానీ డేటా సెంటర్ కి బీజం పడింది. దాదాపు మూడు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు సింగపూర్ నుంచి సబ్మరైన్ కేబుల్, సబ్సీ కేబుల్ వేసి విశాఖ నగరానికి డేటా కేబుల్ ద్వారా తీసుకురాగలిగితే, అక్కడ ఒక డేటా సెంటర్ ని మూడు వందల మెగావాట్లతోటి అదానీ గ్రూప్ తోటి నిర్మించగలిగితే, దానికి అనుసంధానంగా వచ్చేటటువంటి కంపెనీల ద్వారా, IT park ద్వారా దాదాపు ఇరవై ఐదు వేల ఉద్యోగాల నిబంధనను పెట్టి ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలతోటి అక్కడ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని నిర్మించి సింగపూర్ నుంచి వచ్చేటటువంటి కేబుల్ ద్వారా డేటాని డౌన్లోడ్ చేసుకోగలిగితే విశాఖ నగరం ఇంటర్నేషనల్ IT hub గా మారబోతుంది అని చెప్పినటువంటి వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు ఆ బీజం వేశాడు కాబట్టే ఆ రోజు ఆ కేబుల్ వేయడానికి అక్కడ ఉన్నటువంటి సింగపూర్ ప్రభుత్వంతో రెండు వేల ఇరవై ఒకటిలో ఒప్పందాలకి తెర లేపాడు కాబట్టే దానికి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి అనుమతులు, అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు, దానికి ఉన్నటువంటి వెసులుబాటు, దానికి కావలసినటువంటి నూట తొంభై ఎకరాల ల్యాండ్ ఇచ్చి వారితోటి మూడు వందల మెగావాట్ల డేటా సెంటర్ని పెట్టించడానికి ప్రయత్నం చేసి దాన్ని కార్యరూపంలోకి తెచ్చి శంకుస్థాపన చేశారు కాబట్టే దాని విస్తరణలో భాగంగా అదానీతోటి చేతులు కలిపినటువంటి గూగుల్ వ్యవస్థ మరో ఏడు వందల మెగావాట్లకి దాన్ని విస్తరిస్తూ ఇవాళ వెయ్యి మెగావాట్ల డేటా సెంటర్ని అక్కడ పెట్టబోతున్నారు. ఇవాళ ఎనభై ఏడు వేల కోట్ల రూపాయల పెట్టుబడితో అదానీ ఇన్ఫ్రా అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయకపోతే, మూడు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు సబ్సీ కేబుల్ వెయ్యకపోతే, సింగపూర్ నుంచి ఆ కేబుల్ యొక్క ఇక్కడికి తీసుకురావడం కాకపోతే ఎక్కడుందయ్యా డేటా సెంటర్? ఎలా వస్తుందయ్యా డేటా సెంటర్? ఏమయ్యా నువ్వు చెప్పావు కదా అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో చెప్పావు కదా ఏపీకి జెన్పాక్ట్ వస్తుందని, వచ్చిందా? తెచ్చావా? జెన్పాక్ట్ తేలేనటువంటి మీరు ఈ రోజు గూగుల్ని తెస్తున్నాము అని చెప్పుకుంటుంటే సిగ్గుపోతారు అనేటటువంటి, సిగ్గు తీస్తారు అనేటటువంటి, నవ్విపోతారు అనేటటువంటి సోయలేకపోవడం ఇది చాలా చాలా హాస్యాస్పదమని.
పర్ఫార్మెన్స్ లో మాత్రం బాబు గారు బాగా వీక్, క్రెడిట్ ని దొంగతనం చేయడంలో మాత్రం బాగా పీక్స్ లో ఉంటాడు మనిషి. ఇవాళ ఈ రాష్ట్రంలో రైతులు అకాల వర్షాలకి ఇబ్బందులు పడుతున్నా, ఇబ్బందులతోటి అనేక రకాలుగా సఫర్ అవుతున్నా అడిగే నాదుడే లేడు. వీళ్ల దర్పం ఎలా ఉంటుందంటే అధికార దర్పం, అడ్డగోలుగా ప్రభుత్వ డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ విదేశాలలో విహారయాత్రలు చేస్తూ ఉంటారు. గతంలో అయితే చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే ఉండేవాళ్ళు. ఇవాళ ఆయనకి తోడుగా సరిజోడుగా కొడుకు కూడా చేరిపోయాడు. ఇతను కూడా పర్ఫార్మెన్స్ లో చాలా చాలా సున్నా మార్కులు కొట్టేసేటటువంటి అగ్రగణ్యుడు. లోకేష్ గారి పర్ఫార్మెన్స్ గురించి చూస్తే విద్యాశాఖలో జరుగుతున్నటువంటి విధానాలను ఒక్కసారిగాని గమనిస్తే ఆయన పర్ఫార్మెన్స్ ఎంత పూరో అర్థమవుతూ ఉంటుంది. ఇవాళ విద్యాశాఖలో ఎనిమిదో తరగతి బిడ్డను తీసుకెళ్లేసి అత్యాచారం చేస్తూ ఉంటే ఎక్కడికక్కడ బాత్రూముల్లో కెమెరాలు పెట్టేటటువంటి వ్యవహారాలు కనపడుతూ, గూడాలకు సంబంధించినటువంటి ప్రాంతాలలో వసతి గృహాల్లో బిడ్డలు చనిపోతూ, కలుషిత నీటిని తాగి అనేక రోగాల బారిన పడుతుంటే ఎక్కడా కూడా విద్యాశాఖ మంత్రికి పట్టనే పట్టదు, చీమ కుట్టినట్టు కూడా ఉండదు. ఇవాళ తండ్రేమో దుబాయ్ ట్రిప్పు, కొడుకేమో ఆస్ట్రేలియా ట్రిప్పు. భలే కుదిరేరాయా జోడి మీరిద్దరు. ఈ రాష్ట్రానికి అన్యాయం చేస్తూ కూడా ప్రచారం చేసుకోవటంలో మీరు మీకే సాటి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య దాదాపు నూట యాభై కంపెనీలు ఈ రాష్ట్రానికి వచ్చేస్తున్నాయని, ఏవియేషన్ హబ్గా ఆంధ్ర మారిపోతుందని, ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ప్రపంచ ప్రఖ్యాత సంస్థలు క్యూ కడుతున్నాయని, ఇక్కడికి ఒలింపిక్స్ ని తీసుకొచ్చేసి నిర్వహిస్తానని, నోబెల్ బహుమతుల్ని వచ్చే విధంగా పిల్లల్ని ట్రైన్ చేస్తానని, బ్యాడ్మింటన్ క్రికెటర్ కి నోబుల్ ఇస్తానని, అంటే ఈయన మాట్లాడినటువంటి మాటలు గాని ఒక్కసారి మనం గమనిస్తే ప్రచారంలో ఎంత పిచ్చి బట్టి వ్యవహరిస్తాడో ప్రచారం కోసం ఇట్లే మనకు కనపడుతూ ఉంది. ఈ రాష్ట్రానికి ఎయిర్ బస్ వస్తుందని ఆ రోజు ఈనాడు పత్రిక రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిందా ఎయిర్ బస్సు? తెచ్చాడా? ఎక్కడన్నా ఎయిర్ బస్సును పెట్టాడా? వచ్చిందా పెట్టుబడి? అసలు ఈ వ్యవహారం ల్యాండ్ అయిందా? అగ్రిమెంట్ అయిందా? ఇదొకటి. రాష్ట్రానికి నూట యాభై సంస్థలు వచ్చేస్తున్నాయి, ఈనాడు పత్రిక రాసేస్తుంది టకా టక్. ఆయన చెప్పటమే ఆలస్యం, అచ్చేసేస్తాడు, అడ్డగోలుగా ప్రచారం చేసేస్తాడు ఈనాడు. అదేవిధంగా హైబ్రిడ్ క్లౌడ్ వచ్చేస్తుంది ఈ రాష్ట్రానికి, హైబ్రిడ్ క్లౌడ్ ఈ రాష్ట్రానికి వచ్చేస్తుంది, పెట్టుబడులు పెట్టేస్తున్నారు, వందల లక్షల వేల ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి, పడిపోతున్నాయి. ఇక్కడే రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధిలోకి ముందుకు వెళ్లిపోతుంది, కోట్ల పెట్టుబడులతోటి కళకళలాడేస్తుంది అంటాడు. తీరా చూస్తే ఒకటంటే ఒకటి రాదు. రాష్ట్రానికి సౌదీ అరామ్కో, ఇంకా పెద్ద తాటికాయంత అక్షరాలతో ఆంధ్రాకి అలీబాబా వచ్చేసినట్టు, పెట్టుబడులు పెట్టేసినట్టు, ఉద్యోగాలు ఇచ్చేసినట్టు, ఇక ఇక్కడి నుంచి మనకి భద్రత, ఉద్యోగాల కల్పన ప్రభుత్వానిదే అని చెప్పేస్తాడు. హ్యాపీగా ఏపీకి పెట్టుబడుల వరద అని ఇంకొక వార్తను రాసేస్తాడు. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు విచ్చలవిడిగా ఇవి విదేశీ పర్యటనలు చేస్తూ ఉంటాడంటే జల్సాలకు అలవాటు పడ్డటువంటి మంత్రుల్ని, జల్సాలకి ప్రభుత్వ డబ్బుని విరివిగా ఖర్చు పెట్టడానికి అలవాటు పడ్డటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మంత్రుల్ని, ఎమ్మెల్యేలని షికారులకు తీసుకెళ్తాడు. ఇక్కడ సంపాదించినటువంటి సంపాదనని అక్కడ దాచిపెడతాడు. ఈ విహారయాత్రలు, విదేశీ పర్యటనలు అంటే పెట్టుబడుల కోసం కాదు సుమి, కేవలం దోచిన డబ్బుని దాచుకోవడానికి. ఈ పదహారు నెలల కాలంలో ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి అడ్డగోలు అవినీతి సొమ్ముని భద్రంగా స్పెషల్ ఫ్లైట్లలో తీసుకెళ్లి దాచిపెట్టుకొని రావడానికే వారి యొక్క విదేశీ పర్యటనలు తప్ప ఇంకొకటి కానే కాదు. ఇది వాస్తవం, నిజం.
పైన పడతాయి.
కాదు సార్, మీరు ఆడికే కదా ఇది ఇక్కడ. అవును సార్, ఇప్పుడు మీరు రోడ్ అది ఇప్పుడు తీయమని ఇదంతా కొట్టేస్తే ఇప్పుడు రేపు పొద్దున్న ఇళ్ళలో మనుషులు ఉన్నా అంటే ఎట్లుంటారు సార్, మీరే చెప్పండి. అవును సార్, మీరు నోటీస్ ఇచ్చారు, నోటీస్ ఇచ్చారు, మీకు మీకు ఎన్నో తేదీ, మాకు ఏడో తేదీ వరకు టైం ఇచ్చారు, ఏడు రోజులు. ఇప్పుడు ఈ పొద్దుకే మీరు కొడతా అంటే అప్పుడు గవాన్ ఎట్లా సార్ అది? సార్ అది మేము కాదు, మేము కాదు కొట్టేసాంలే, ఆ గేటు పోతుంది.
పైన పడతాయి.
కాదు సార్, మీరు ఆడికే కదా ఇది ఇక్కడ. అవును సార్, ఇప్పుడు మీరు రోడ్ అది ఇప్పుడు తీయమని ఇదంతా కొట్టేస్తే ఇప్పుడు రేపు పొద్దున్న ఇళ్ళలో మనుషులు ఉన్నా అంటే ఎట్లుంటారు సార్, మీరే చెప్పండి. అవును సార్, మీరు నోటీస్ ఇచ్చారు, నోటీస్ ఇచ్చారు, మీకు మీకు ఎన్నో తేదీ, మాకు ఏడో తేదీ వరకు టైం ఇచ్చారు, ఏడు రోజులు. ఇప్పుడు ఈ పొద్దుకే మీరు కొడతా.
అప్పుడు కావాలి ఎట్లా సార్ అది? సార్ అది మేము కాదు మేము కాదు కొట్టేసాంలే. ఆ గేటు పోతా అది. గవర్నమెంట్ ఇందిరమ్మ పథకంలో నాకు డీ పట్టా నాకు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో డీ పట్టా ఇచ్చినారు. డీ పట్టా ఇచ్చినప్పుడు మేము అప్పుడు మాకు సోమత లేక మేము కట్టుకోలేకపోయినాం. కట్టుకోలేకపోయినప్పుడు మా గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ వచ్చి వాళ్ళ కాడ పని వాళ్ళ కాడ ఉండి మేము కట్టుకున్నాం. కట్టుకున్న తర్వాత కూడా వాళ్ళు టీడీపీ వాళ్ళు వచ్చి మీరు వైసీపీ వాళ్ళు అని చెప్పి దౌర్జన్యంగా నా ఇంటి మీద మూడు మాటలు వచ్చి కొట్టాడుకుపోయినారు. కొట్టాడుకు పోయి మేము అధికారుల నాయకులను అడిగితే అంటే మేము వాళ్ళు వ్యతిరేకం చేసినారు. కమిషనర్ కాడికి పోయి అడిగితే ఏం సార్ మా ఇంటి మీదకి వచ్చినారు సార్ అంటే నీకు దిక్కున్నాను చెప్పుకో, నిషేధం చేసుకో, నీ ఇల్లు పడదెంగుతాం అన్నాడు. పడదెంగుతాం అన్నప్పుడు వాళ్ళకి దాడి తట్టుకోలేక మేము కోర్టుకు పోయినాం. కోర్టులో కేసు నడచానే కూడా వ్యతిరేకంగా వచ్చి కొట్టిపోతున్నారు. ఇల్లు పడదెంగి ఈ పొద్దు పోతున్నారు. ఏం న్యాయం చేస్తారో చెయ్యండి. టీడీపీ టీ ధైర్యంగా వాళ్ళు టీ టీవీఓనే చెప్తాను ఇన్నేట్గా మున్సిపాలిటీ టీడీపీ వాళ్ళు చెప్పినారు పడదెంగమని. ఇన్నేట్గా ఎవిడెన్స్ నేను చూపించగలను చూపించగలుగుతా. నేను రెవెన్యూ వాళ్ళు వీరభద్రారెడ్డి చెప్పినాడు ఇన్నేట్గా పడదెంగపో కమిషనర్కు కమిషనర్కు బెనిఫిట్ చేసి ఎటు తిరిగి నువ్వు ఆయన పడదెంగాలనే ఉద్దేశంతో చేసినాడంట. వాళ్ళు అధికారులకు టీడీపీ వాళ్ళు ఫోన్లు చేసి అధికారులు ఉన్న నాయకులకు వాళ్ళకు ఎదురుగా ఆయనలు పడగొట్టమని ఫోన్లు చేయించి ఎట్ట తిరిగి దాన్ని ఏమైనా సరే దానికి పొద్దు ఎట్ట తిరిగి పడగొట్టాలి, మీరు ఏం చేస్తారు, మీరు ఇన్నాళ్ళు చెప్తానే కూడా అని చెప్పినారు. వాళ్ళ దాడి తట్టుకోలేకని ఈ పొద్దు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి స్వయంగా ఇల్లు పడగొట్టి పోతారు. కేవలం ఇవన్నీ మేము వైసీపీలో తిరుగుతున్నామని వైసీపీ వైసీపీలో తిరిగినామని చెప్పి ఉద్దేశంగా స్వయంగా పడగొట్టించాను. మాకు న్యాయం మాకు న్యాయం జరగాల, మేము ఎంతవరకైనా పోరాడతాము, పా పానం పోయినంత వరకు అయినా వైసీపీ కోసమే ఉంటాం మేము. మేము ఇటు తిరిగైనా సరే మాకు న్యాయంగా అయితే కావాలా. ఇది పరిస్థితి.
With that, with that kind of investment. It really meant a lot to be able to call the Prime Minister, who Really cares about developing the country, and this has been his vision. I know you know him well too, and so anyway, it's extraordinary to see the impact of all this.
okay, ఆపు ఆపు. ఇప్పుడు ఈయన ఏం చెప్పాడంటే, My Google గురించి ప్రైమ్ మినిస్టర్ మోడీ కాల్ చేశాను, ప్రైమ్ మినిస్టర్ మోడీ ఆయన ఎంతూసియాస్ట్, ఇవన్నీ ఎంకరేజ్ చేయడానికి.
Very exciting. And it's a great way to get.
మరి చంద్రబాబు గారు బాబు గారి పేరు ఎందుకు రాలేదండి ఈయన? మరి మైక్రోసాఫ్ట్ కనిపెట్టినంత గొప్ప వ్యక్తి కదా ఈయన. ఎవరండి సుందర్ పిచ్చయ్య అంటే? ఆయన కేవలము ఆయన ఎంప్లాయీ, సీఈఓ ఆఫ్ గూగుల్. మరి బాబు గారి పేరు ఎత్తాలి కదా. చంద్రబాబు గారు సహాయ కృషి వలన, ఆయన సహాయ సహకారాల వలన గూగుల్లో మేము ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చే అవకాశము, భాగ్యం కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు అని చెప్పాలి కదా. మరి బిల్ గేట్స్ నే ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చిన వ్యక్తి మరి కేవలము గూగుల్ కి సీఈఓ అయిన సుందర్ పిచ్చయ్య మరి చెప్పాలి కదండి ఈయన పేరు. మరి ఈయన అంత గొప్పవాడు కదా చంద్రబాబు నాయుడు గారు, మరి ఎందుకు చెప్పలేదని అడుగుతా ఉన్నా. గత ప్రభుత్వంలోనే అదానీ డేటా సెంటర్ తో పార్ట్నర్షిప్ అయిన గూగుల్, ఎయిర్టెల్ కలిపి సంయుక్తంగా చేశారు, ప్రైమ్ మినిస్టర్ మోడీ కృషి వలన జరిగింది అని చెప్పి ఈయన చెప్తా ఉన్నాడు. గతంలో సింగపూర్ గవర్నమెంట్ తో కూడా మరి టైఅప్ చేసుకుని అక్కడి నుంచి ఏఐ హబ్ గురించి కేబుల్స్ రన్ చేయాలి, సుమారుగా మూడు వేల ఎనిమిది వందలు తొమ్మిది వందల కిలోమీటర్ల కేబుల్ రన్ చేయాల్సి వచ్చినప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ లో కూడా చెప్పారు, ఇరవై ఒకటిలో సింగపూర్ గవర్నమెంట్ కి వీళ్ళు లెటర్ రాశారు, అప్రూవల్ లెటర్. మరి ఇవన్నీ వాస్తవాలు కదా. మీరు కే ఆఖరికి అదానీ పేరు కూడా ఎత్తుకోలే, అంటే అదానీ పేరు కూడా ఎత్తుకోలే. మరి అప్పుడు జరిగిన ఎంఓయూలు కానీ, అప్పుడు జరిగిన ఫౌండేషన్ స్టోన్లు కానీ, అప్పుడు జరిగిన సంతకాలు కానీ ఏంటి అని అడుగుతా ఉన్నా. ఇదే తరహాలో అదానీ డేటా సెంటర్ నోయిడాలో కూడా చేశారు. ఆ నోయిడాలో కూడా అదానీ డేటా సెంటరే partner with Google, same like ఇక్కడ కూడా అదే జరుగుతుంది.
మన్యం జిల్లాలో పచ్చ కామెర్ల ఘటనలపై ఎన్హెచ్ఆర్సీ విచారణ చేపట్టనుంది. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మూడు రోజుల పాటు విచారణ జరగనుంది. మన్యం జిల్లాలోని స్కూళ్లు, హాస్టల్స్, ఆసుపత్రులు, విద్యార్థుల ఇళ్ల వద్ద విచారణ చేపట్టనున్నారు ఎన్హెచ్ఆర్సీ కమిటీ సభ్యులు. ఇటీవల గిరిజన గురుకులాల్లో విద్యార్థులకు పచ్చ కామెర్లు వచ్చి చనిపోవడాన్ని వైఎస్ఆర్సీపీ నేతలు ఢిల్లీలోని ఎన్హెచ్ఆర్సీ దృష్టికి తీసుకెళ్లారు. రెచ్చికి అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ యుగంధర్ ఫోన్ ద్వారా అందిస్తారు. యుగంధర్, చెప్పండి, ఏదైతే మన్యం జిల్లాలో జరిగిన పచ్చ కామెర్ల ఘటనలపై ఎన్హెచ్ఆర్సీ విచారణ చేపట్టనుంది, దానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి యుగంధర్?
గ్రేసీ, ఆంధ్రప్రదేశ్ లో గిరిజన సంక్షేమ హాస్టల్లో అధ్వాన్న పరిస్థితులు, తాగునీరు కలుషితం అవ్వటం వంటి కారణాలతోటి ఇప్పటికే పార్వతీపురం మన్యం జిల్లాలో ఆరుగురు విద్యార్థులు మరణించారు. రెండు వందల మందికి పైగా విద్యార్థులు పచ్చకామర్ల వేదన పడి ఇప్పటికీ కూడా ఆసుపత్రి, ఇటు పార్వతీపురం ఆసుపత్రిలో, విజయనగరం ఆసుపత్రిలో, కేజీహెచ్ లో కూడా ట్రీట్మెంట్ పొందుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ నెల పదిహేనో తేదీ నాటికి స్కూళ్లు రీఓపెన్ చేయాలన్నప్పటికీ కూడాను విద్యార్థులు ఎవరు కూడా పాఠశాలకు రానటువంటి ఒక పరిస్థితి.
ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి అధ్వాన పరిస్థితులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్న డిప్యూటీ మాజీ డిప్యూటీ సీఎం పాముల పుష్ప శ్రీవాణి, అదేవిధంగా ఎంపీ అరకు ఎంపీ తనూజ వీళ్ళంతా కూడాను ఢిల్లీలోని జాతీయ మానవ హక్కుల కమిషన్ ఫిర్యాదు చేశారు. ఇక్కడ పూర్తిగా కూడా నిర్లక్ష్యానికి గురైంది గిరిజన సంక్షేమ శాఖ అంతా కూడాను గిరిజనుల సంక్షేమం చూడట్లేదు, హాస్టల్ అన్ని కూడా చాలా అధ్వానంగా ఉన్నాయనేటువంటిది సవివరంగా దృశ్యాలతో ఫోటోలతో కలిపి వాళ్ళకి అందజేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ఆ ఢిల్లీ నుంచి హ్యూమన్ రైట్స్ కమిషన్ బృందం ఈ ప్రాంతంలో పర్యటించనున్నారు. ముఖ్యంగా వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఆసుపత్రుల్లోని ఎట్లాంటి ట్రీట్మెంట్ ఇచ్చారు, ఏం జరిగింది అనేటువంటిది, ఇంకోటి ఆ హాస్టల్స్ లో ఉన్నటువంటి డ్రింకింగ్ వాటర్ సోర్సెస్ ఏంటి, అక్కడ ఉన్నటువంటి మెస్ అవన్నీ పరిస్థితులు ఎలా ఉన్నాయి, పిల్లలు ఎట్లాంటి కండిషన్స్ లో అక్కడ నివాసం ఉంటున్నారు అనే దాని మీద కురుపాం పాఠశాలతో పాటు మరికొన్ని పాఠశాలను ఎంచుకునేటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తోంది. మరోవైపు ఆ విద్యార్థులు ఎవరైతే మృతులు ఉన్నారో వాళ్ళ ఇళ్లకు వెళ్ళి అసలు ఏం జరిగింది, హాస్టల్లో చనిపోయారా, ఇళ్ల దగ్గర చనిపోయారా, ప్రభుత్వ ఆసుపత్రిలో చనిపోయారా, లేకపోతే ప్రభుత్వ మంత్రి చెప్తున్నట్టు వాళ్ళు నాటు మందులు తిని చనిపోయారా, ఇట్లాంటి అంశాలన్నిటి మీద కూడా వాళ్ళు కూలంకషమైనటువంటి దర్యాప్తు చేయనున్నారు. దీంతో పాటు ఎప్పుడైతే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ మన్యం జిల్లాలో పర్యటిస్తుందని తెలిసిందో వెంటనే గిరిజన సంక్షేమ శాఖ మంత్రి కూడా స్థానికంగా ఉంటున్నారు. ఇదే జిల్లాకు చెందినటువంటి గుమ్మడి సంధ్యారాణి కూడా అప్రమత్తమయ్యారు. గిరిజన సంఘాల వాళ్ళందరినీ కూడా పిలిచి హ్యూమన్ రైట్స్ కమిషన్ ముందు ఎట్లాంటి వివాదాస్పద వ్యాఖ్యలు తీసుకురావద్దని, ఎట్లాంటి దుర్ఘటనల తాలూకు అంశాలు తీసుకురావద్దని వాళ్ళందరికీ కూడా నచ్చ చెప్తున్నటువంటి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు.
Right,
ఒకవైపు అధికారుల ప్రయత్నాలు చేస్తున్నారు, ఒకవైపు రాజకీయ ప్రయత్నాలు కూడా ఇక్కడ జరుగుతున్నాయి.
okay.
One zero four, one zero eight కుయి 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 అంటూ రావాల్సిన అంబులెన్స్లు చంద్రబాబు నాయుడు ఆఫీస్లో పనిచేసే ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మనిషికి వాళ్ళ డాక్టర్స్ వింగ్ అధ్యక్షుడు అంట. ఐదు కోట్లు టర్న్ ఓవర్ లేని మనిషి one zero four one zero eight contract ఇచ్చిన స్కాములు చేస్తాయి. ఏం నడుస్తాయి అని? సో టోటల్గా ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు అదాని పెట్టుబడి పెడతా ఉంది గూగుల్ను తీసుకొచ్చేదానికి. This project is being developed by Adani. Ten billion dollars ఖర్చు చేసి ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి గూగుల్ను తీసుకొచ్చే కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ. The entirety of the project is being constructed by Adani. It is going to be the world's largest data center. కట్టిన తర్వాత గూగుల్ క్లయింట్గా వాటిని వాడుకుంటుంది. టెన్ బిలియన్ డాలర్స్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇంత కష్టపడి సింగపూర్ గవర్నమెంట్ నుంచి కేబుల్ తెప్పించి కేంద్ర ప్రభుత్వము, సింగపూర్ గవర్నమెంటు, వైఎస్ఆర్సీపీ గత ప్రభుత్వము ఎనభై ఏడు వేల కోట్ల పెట్టుబడి ఇన్ని పెట్టిన తర్వాత గూగుల్ వస్తుంది. క్రెడిట్ అనేది ఎవరికి ఇవ్వాలా? ఒక వైసీపీ ప్రభుత్వంలోనే ఇది మూడు వందల మెగావాట్లకు సంబంధించి అప్పుడే బీజం పడింది, అప్పుడే గూగుల్కు అదానికి ఉన్న రిలేషన్షిప్ అప్పుడే ఉంది, అప్పటి నుంచే ఉన్నది. అప్పుడే జగన్ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం సింగపూర్ గవర్నమెంట్కి లేఖ రాసింది. అప్పుడే కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి సింగపూర్ ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి, అదానీ ఇన్వాల్వ్ అయ్యి, వైఎస్ఆర్ ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి, ఇంతమంది ఇన్వాల్వ్ అయ్యి ఈ డేటా సెంటర్ను గూగుల్ను ఇక్కడ తీసుకొచ్చే గొప్ప కార్యక్రమానికి బీజం పడింది అని చెప్పడానికి చంద్రబాబు నాయుడు హెసిటేట్ చేసినాడు. ఎందుకంటే క్రెడిట్ ఇవ్వడానికి ఇష్టంలా. సింగపూర్ విశాఖపట్నం మూడు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు. ఈ మూడు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల మేర వైజాగ్కు కేబుల్ వేయాలా. అదానీ డేటా సెంటర్ ఏర్పాట్లో భాగంగా ఈ కేబుల్ తీసుకొని రావాలి. ఇందులో కేంద్ర ప్రభుత్వం, అప్పట్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, సింగపూర్ ప్రభుత్వం, వీరందరూ ఇన్వాల్వ్ అయి ఉంటేనే, గూగుల్ వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయి ఉంటేనే ఈరోజు ఇది జరుగుతూ ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత ఈయన వచ్చి ఈయన సుందర ముఖార విందాన్ని చూసి గూగుల్ వచ్చేసినట్టుగా ఆయన బిల్డప్ ఇచ్చేసేయడము.